బస్ పొద్దు పొద్దున్నే ఏంటి అనుకుంటున్నారా, కర్రీ కోసమని ఏంటి గోరుచిక్కుళ్ళు లైట్గా బాయిల్ చేసి జాలీలు అయితే పోసించాను. పొద్దున్నే టైం అయిపోతుంది. మంగమతి గారు అయితే జడేస్తున్నారు. నేను చికెన్ నువ్వుపప్పును స్వామివారు గోరుచిక్కుళ్ళు వండమన్నారని అయితే ముందు వేపేసుకొని ఒక పక్కన పెట్టుకొని, ఒక పక్కన ఉల్లిపాయ ముక్కలు మగ్గుతున్నాయి. పొద్దు పొద్దున్నే మిక్సీ ఆడుకుంటూ ఒక పక్కనేమో అమ్మగారికి అట్లు వెయ్యాలి. సరే అని స్వామివారు డ్రాప్ టీ పెట్టమన్నారని ఆయనకి టీ పెడుతున్నాను. మంగమ్మత్త గారు ఆవిడ కూడా టీ డ్రాప్ టీ ఉంటుంది. ఇంతట్లో స్వామివారు అయితే హీటర్ పెడతారు. పొద్దు పొద్దున్నే తలకో టాస్క్ అన్నట్టు ఉంటుంది. ఇక నేను వంటగదిలో నాకు థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకుని ఇంకా ఎర్లీ మార్నింగ్ బ్రష్ అయ్యి ఎర్లీ మార్నింగ్ ట్యాబ్లెట్ వేస్తాను. ఇంకా అంతే, ఇంకా ఉన్న పనులు ఏమి పెట్టుకోను. ఆ పనులు అయ్యేదాకా ఇంకా నేను బయటకు వెళ్ళడం కానీ ఇంకే పనులు పెట్టుకోను. ముందు ఆ పనులన్నీ వంట సెక్షన్ అంతా అయిపోయాక అప్పుడు ఒక పది నిమిషాలకు వచ్చి ప్రశాంతంగా టీ తాగాలి. అప్పటి వరకు టీ కూడా ఏం తాగను. ఎందుకంటే నాకు ఎందుకో కొంచెం పీస్ఫుల్గా పరిగెట్టినట్టే ఉంటుంది ఆ గంట. ఇంకా కూర కూడా రెడీ అయిపోతుంది కాబట్టి లాస్ట్లో మన నువ్వు పిండి చక్కగా వేపి ఆడుకున్నదంతా అలా ఆడుతుంటే ఆ స్మెల్ భలే వచ్చిందనమాట. ఎంత కమ్మగా ఉందనమాట. ఆ కూర కూడా అంత టేస్ట్గానే ఉంటుంది. అప్పుడప్పుడు ఇది ఐరన్ ఫుడ్ కాబట్టి నువ్వుపప్పు నువ్వుపప్పు తినడం చాలా చలువ. అదంటే కొంచెం తలపోటు వస్తుంది కానీ అయినా పరి మనం తిన్నామని మనం అనుకుంటే పిల్లలకి ఎలా వస్తుంది బలం. అప్పుడప్పుడు ఎలా ఉండే పక్కన సరే ఇది కూర దగ్గరికి వచ్చింది కాబట్టి దాన్ని సిమ్లో పెట్టి అటు మార్చని మళ్ళీ స్టవ్ మార్చుకుని ఈ టేబుల్ మోహనాకైతే దోశలు వేస్తున్నాం. అంటే దోశలు అంటే కలర్ మీరు ఎలా ఉన్నాయి అంటే నేను అంటే బియ్యం పిండి ఎంత వేస్తాము, కొంచెం గోధుమ పిండి కూడా వేస్తాను. అంటే మిల్లెట్స్ వేసుకోవచ్చు, గోధుమ పిండి వేసుకోవచ్చు. అంటే కొంచెం మైదా పిండి మా మన ఏటి వరి పిండి తగ్గించాలన్న ఉద్దేశంతో కొంచెం మనకి ఏ పిండి దొరికితే శనగపిండి కానీ ఏ పిండి దొరికితే ఆ పిండి వేసేస్తూ ఉంటాం. ఆ టైంకి మిల్లెట్స్ ఏమన్నా ఉంటే నానబెడతాను, అవి కూడా వేసుకుంటాం. లేదంటే పెసరట్లు ఇలాగ ఏదో ఒకటి. కానీ ఎంతసేపు మినపప్పు మినపప్పు తినచ్చు కానీ ఓన్లీ బియ్యం తగ్గించాలన్న బియ్యం రవ్వ తగ్గించాలన్న ఉద్దేశంతో కూర అయితే బాగా దగ్గరికి వచ్చేసింది. ఇంక ఇక్కడ అయింది. మోహనకైతే అట్టేసి పెట్టాను. టిఫిన్ చేసి స్నా అప్పుడే స్నానానికి వెళ్తానని కూర్చుంది. ఓ పక్కన బాక్స్ రెడీ చేసి దాన్ని కూర వేసి చల్లార పెడుతున్నా. తోడింట్లో వేయాలన్నమాట పాలు. ఇంకా నా పని అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి టకటక అవుతుంది. ఇది దోశలు ఇంకా స్వామివారికి కూడా వేసేస్తున్నాం. స్నానానికి వెళ్ళిపోయారనమాట. మోహనాకి ఇది జ్వరం వచ్చిందనమాట. జ్వరం వస్తే కొంచెం కఫం ఎక్కువ ఉందని ఒక ఐదు రోజులు కోర్సు వాడాలన్నారు. పొద్దున్నే ఆ టాబ్లెట్లు వేసుకుంటాకే అర్జున్ స్వామి చుక్కలు చూపించేస్తుంది అనమాట. నేనైతే కొడతనమని భయంతో స్వామివారే ఆవిడే టాబ్లెట్లు అగో చూడండి ఎలా పెడుతుందో మోహం. ఆ టాబ్లెట్లు వేసి ఆ సిరప్లు వేసి దౌడికి పొద్దు పొద్దున్నే స్కూల్కి పది ఒక రోజు మానమ్మ అంటే మానదో, సిలబస్ అయిపోద్దని గోలనమాట. ఇంకా ఆ వంట సెక్షన్ మామూలు ఏంటంటే ఇంకా నాకు వంట సెక్షన్ అంతా అయిపోయాక నేను ఇంకా ఆ వంటగదిలో అవన్నీ క్లీన్ చేసేసి వచ్చేస్తాను బయటికి. వచ్చి అప్పుడు ఇంట్లో క్లీనింగ్ చేసుకుంటాం, పూజా కార్యక్రమాలు ఇవన్నీ. మోహన వెళ్ళిపోయాక మేము ఇల్లు ఇవాళ రేపు శుక్రవారం ఫస్ట్ వారం కదా, ఇంక ఇల్లు అయితే బీభత్సంగా ఉంది. నిన్న ఇతర సామాన్లు గట్రా తోముదాం అనుకున్నాను, కానీ ఎండ రావట్లేదని చూస్తున్నాను. ఇంకా ఇంకా లేట్ అయిపోతుందని సరే ఇవాళ దేవుడి గది క్లీన్ చేసేద్దామని స్వామివారు నేను ఆయన కబోర్డులు సర్దుకుంటున్నారు. నేనేమో దేవుడి కాడ ఆల్రెడీ పొద్దు పూజా కార్యక్రమం అన్నీ అయిపోయినాయి. ఇంకా అప్పుడు స్టార్ట్ చేసాం అనమాట. స్నానాలు అయ్యి టిఫిన్ సెక్షన్లు అయ్యి మొదలెట్టు. మొత్తం మీద ఒంటి గంటకి ఇల్లు అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంకా మనకి షివరింగ్ వస్తుందన్నమాట. సరే గది క్లియర్ అయిపోయాక భోజనాలు చేసాక అప్పుడు ఇంకొక గది పెడదామని నిర్ణయించుకున్నా. ఎలా అయితే అబ్బా ఇక మొత్తం కబోర్డులు బట్టలు సర్దేటప్పటికి తలపానం తోక్కొచ్చిందనమాట. అందరి కబోర్డులు అందరి బట్టలు సర్దేటప్పటికి ఈ రోజు అయితే ఈ గది కంప్లీట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా వీడియో కలుద్దాం మళ్ళీ. Thank you, thank you so much. Like చేయడం మర్చిపోకండి అమ్మా ప్లీజ్.